వర్ధిల్లాలి వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం.
లోకేష్ బాబు గారి జన్మదిన శుభాకాంక్షలు. తెలుగుదేశం కుటుంబం మొత్తంకి ఇదొక పండగ. అయితే ప్రపంచం మొత్తం ఈరోజు అల్లకల్లోలుగా ఉంది ఆర్థికంగా. అన్ని దేశాలు ఆర్థికంగా చితికిపోయే స్థితి ఇది. అయితే యావత్ ప్రపంచం భారతదేశం వైపు చూస్తుంది. నిన్న దావోస్లో చూస్తే మామూలుగా మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్లో ఒకరిపైన ఒకరు సటైర్లు వేసుకున్నట్టు ఉంది అక్కడ. ఇటువంటి సమయంలో భారతదేశం వైపు అందరూ చూస్తున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏడెనిమిది రాష్ట్రాల ముఖ్యమంత్రులు మన భారతదేశం అక్కడ దాంట్లో అగ్రగానిగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగనే లోకేష్ బాబు గారు సెంటర్ ఆఫ్ the stage అవుతున్నారు. ఈరోజు మన రాష్ట్రం బాగుపడాలంటే పెట్టుబడులు కావాలి, యువతకు ఉద్యోగాలు కావాలి. మనకుండే వనరులతో ఉద్యోగాలు రావు. ఈరోజు పక్క దేశాలకెళ్ళి ప్రపంచ ఫైనాన్షియల్ ఫోరం దావోస్ గత సంవత్సరంలో పోయి అప్పుడు మ్యాప్ చేసిన అన్నీ ఈరోజు అది సఫలీకృతమై మన దేశానికి పెట్టుబడులుగా వస్తున్నాయి. లోకేష్ బాబు గారి కృషి దీంట్లో చాలా ఉంది. మరోసారి ఈ రాష్ట్ర భవిష్యత్తుని మార్చబోయే వ్యక్తి లోకేష్ బాబు. ఇటువంటి నాయకుడు నిండు నూరేళ్లు ఉండాలి. మన రాష్ట్రానికి, యువతకి ఒక మార్గదర్శి అవుతారని నేను తెలియచేస్తూ మరోసారి లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను.